పెట్టుకోవాలి రాజు అలాంటివి.
అది ఇంట్లో ఉండదని నువ్వు చూసుకోవాలి రేవతి.
ఏం సిలిండర్లు కూడా నేను షాపులు పోయి తెచ్చుకునేనా?
కాదు, సిలిండర్ అయిపోయింది.
అయిపోయింది, ఈ టైం అయిపోయింది. స్పేర్లు ఇంకొకటి ఉండాలి కదా.
సరే
నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు ఒకటే, పెళ్ళిళ్ళు అయినా ఒకటే, పిల్లలు వస్తున్నా కానీ అట్టే ఉంటే ఎట్టా?
ఉదయాన్నే పోయి తెస్తా అట్టగట.
రేషన్ కార్డులు అవి చేపించుకొని గ్యాస్ బుక్ చేసుకుందామే, అప్లై చేసుకుందాం, ఏం లే.
ఇది పరిస్థితి. అర్ధరాత్రి గ్యాస్ అయిపోయింది. నేనైతే నైన్ థర్టీకి వచ్చాను డ్యూటీ నుంచి. రాగానే పాపం కొంచెం చికెన్ తెచ్చుకున్నా, ప్రశాంతంగా తిందామని చెప్పేసి. బట్ ఏమైందంటే గ్యాస్ అనేది అయిపోవటం, అంతా కన్ఫ్యూజన్లో పడిపోయింది మా వైఫ్ రేవతి. గ్యాస్ అయిపోతే ఎవడేం చేయలేరు కదా. పాప ఇక్కడ చూడండి, గ్యాస్ ఎందుకు అయిపోయిందని చెప్పేసి ఏమే ఇక్కడ కూర్చొని ఉంది. Okay Revathi, take it, no problem, వదిలేసి పట్టించుకోబాకు. అది ఫ్రిడ్జ్లో పెట్టేసి చికెన్ తీసుకెళ్ళి. ఆశగా తిందాం అనుకుంటే ఇట్లా అయిపోయింది. సర్లే, కట్టెల పొయ్యి మీద ఉండడానికి ఛాన్స్ లేదు ఇక్కడ. మేము కొంచెం సిటీలో ఉన్నాం కాబట్టి. విలేజ్ అయితే కట్టెల పొయ్యి మీద వండేసేవాళ్ళు ఫ్రెండ్స్. Okay, thank you.
అదేమంటే నేను తిరగాలంటే ఏడ తిరిగాను ఇల్లు ఇల్లు.
ఫ్రిడ్జ్ లేదు, ఫ్రిడ్జ్లో పెడుతున్నావా?
ఫ్రిడ్జులు లేవు, ఏం లేవు, పంపులు మళ్ళీ ఎందుకు కష్టపడి పని చేసుకునేది, ఏం లాభమా?
పెద్ద నన్ను ఎత్తే రేవతి, నేనేం తప్పు చేశాను చెప్పు?
నువ్వేం తప్పు చేయలే, నేను చేస్తాను నువ్వు రేపు నుంచి పాపం చూసుకోరాదు, నేను పనికి పోతాను, నేను పనికి పోయి అన్నీ తెచ్చుకుంటాను.
గ్యాస్ ఎవడైనా సరే తెచ్చి నెల కూడా నెల అయిందా? ఆహా, అది కాదు అది కాదు చెప్పేది నేను. నెల అయినా అయిందా గ్యాస్ తెచ్చి నువ్వు?
నెల అయిందంటే ఇప్పుడు నేను గ్యాస్ సిలిండర్ కాడికి పోయి నేను పట్టానా? లేదు కదా, నేను పట్టానా చెప్పు, నువ్వు చెప్పు. నేనేమన్నా ఫుల్ పట్టించుకొని నేనేమన్నా గ్యాస్ పెట్టించుకొని వచ్చినానా? గ్యాస్ వాడికి ఫోన్ చేస్తే గ్యాస్ సిలిండర్ తెచ్చిండు. అప్పుడు ఎంత ఉంది ఏంది, ఈసారి వెయిట్ మిషన్ తెప్పించుకుంటా, కొల వెయిట్ వేసుకుంటా.
సరే వదిలేసే, ఇంకా అయిపోయింది అట్ట అయిపోయింది.
ఆహా నువ్వు అంటావు
రేపు తెల్లారు తెచ్చుకోవచ్చులే గ్యాస్. టైం ఆల్రెడీ పన్నెండు పన్నెండు ఒకటి అయిపో వస్తుంది. నెక్స్ట్ టైము నీకు రెండు సిలిండర్లు ఉంటాయి, ఓకేనా?
ఉంటాయిలే, చెప్తానే ఉండు, తెచ్చింది లేదు ఏమి లేదు. నన్ను నేపలు నొక్కేదాన్ని.
శాలరీలు అంతలా వస్తున్నాయి మనకి, ఏం చేయమంట?
శాలరీలు రావు, మనం సంపాదించుకోవాలి, కష్టం చేసుకోవాలి.
కష్టం చేసి సంపాదించుకోవాలి.
అవును సంపాదించుకోవాలి.
నేను సంపాదించట్లేదా? సంపాదించట్లేదా నేను?
ఏం సంపాదిస్తున్నావు? సంపాదిస్తున్నావు ఈ రకాన. ఒకవేళ సంపాదించిన నీ తాగుడు సరిపోతాయి.
నేను తాగట్లేదు, చూసావు కదా నువ్వు.
చూశానులే గాని.
పాప పుట్టిన కానీ ఎప్పుడైనా
అవునవునవును నమ్మతుండ్రు అందరూ.
గ్యాస్ సిలిండర్కి దానికి ఏం సంబంధం?
బాధ్యత ఉంటది రాజు ఎవరికైనా, నీకు ఆ బాధ్యత లేదు. ఈ రోజు వంద రూపాయలు తాగామా, చిందులేసామా, అయిపోయింది.
వదిలేసే.
ఏం లేదు, ఇది మనకి ఫుల్ పట్టించింది ఉందా స్పేర్లా? ఇప్పుడు అదే అర్థం కావట్లేదు అక్క, నేను అసలు నీళ్ళు కూడా కాయట్లేదు సరిగ్గా. ఇప్పుడు రాజు చికెన్ తెచ్చుకునిండు, చేద్దామని చూస్తే ఇట్లా అయిపోయింది. అసలు నీళ్ళు కూడా సరిగ్గా కాయలే పాప, ఒక పూట పోసి వదిలేస్తున్నా. వాడు ఏమన్నా తక్కువ బట్టి తీసుకొచ్చా నాకు అర్థం కావట్లా. అదే ఏం చేయాలి అర్థం కాదు అసలు. ఈ టైంలో సిలిండర్ ఏమన్నా సరేలే స్పేర్లు ఏమన్నా అని ఫోన్ చేశాను. నేను ఇప్పుడు వెళ్ళి ఆన్ చేశానక్క, మండింది ఆగిపోయింది దాని అంతకు అదే. నాకే అర్థం కాలే అసలు. నెల కూడా కరెక్ట్గా నెల ఏమో కూడా కావాలనుకున్నా తెలిసి, నెల అయిందో నెల కాదు అయినా నెల కూడా నాకు మూడు నెలలు వచ్చేది సిలిండరు. అదే అర్థం కాల. ఇంకొక వాళ్ళు పట్టించటం ఫాల్ట్ పట్టించుంటారు నాకు తెలిసి, అదే డౌట్ వస్తుంది. అంతే కదా మీరు ఆడుంటారు. ఇంక ఇప్పుడు ఏం కూర చేసేదిలే కానీ సిలిండర్ అది మామూలుగా ఎవరి దగ్గర స్పేర్లో ఉంటుంది అక్కడ?
తీసుకున్నావు నువ్వా?
లేదు లేదు సీరియస్గా లేని దిజ్జుడు ఎట్టుందో గమ్ముగా ఉంది, నాకు కోపం వస్తుంది నిజంగానే.
అది కూడా తెస్తాను. గ్యాస్ నెలకి అయిపోవటం ఏంది?
అయితే ఇది ఓపెన్ అయ్యి ఉంది, దాన్ని కట్టా నేను. నువ్వు అలాంటివి పట్టించుకుంటే కదా.
గ్యాస్ ఎక్కడ లీక్ కాదు, లీక్ అయితే వాసన వచ్చేది.
అదెందుకు తీస్తున్నావు మళ్ళా?
ఇంకెందుకు గ్యాస్ లేనప్పుడు దీన్ని అది పట్టుకో, గ్యాస్ ఇది పట్టుకో. గ్యాస్ లేనప్పుడు ఎందుకు కెమెరా పట్టుకో రేవతి.
పట్టుకుంటున్నానులే రాజు.
దీని ఏమైనా ఉందా? నెల కూడా కాల. నేను వైజాగ్ వెళ్ళి వచ్చింది ఎప్పుడు?
ఎప్పుడా?
లాస్ట్ మంత్ ఇరవై ఒకటి
ఈ మంత్ ఇరవై ఒకటి నెల నెల
సెప్టెంబర్. నెలకి గ్యాస్ అయిపోద్ది ఏ ఇంట్లో అయినా సరే. గమ్మున రేవతి. సరే వదిలేసి, అయిపోయింది కదా, అయిపోయింది అట్లా అయిపోయింది వదిలేసి.
మన మారవు మన బతుకులు, నీ జీవితాలు మారదు, నా జీవితం మారదు. పోయినసారి నువ్వు ఆడున్నావు, ఆడ వైజాగ్కి వెళ్ళావు ఇదే టైంలో కరెక్ట్గా.
వైజాగ్
ఇప్పుడు ఎంత టైము, ఇంకా కొంచెం ముందులే, ఎనిమిది ఏడున్నర అప్పుడు అయిపోయింది గ్యాస్. వంట చేసుకుంటా ఉన్నా ఇట్లాగే. ఆ రోజు మా అమ్మ ఉండింది కాబట్టి దగ్గరలో వాళ్ళని వీళ్ళని అడిగి అమ్మ సిలిండర్ కావాలంటే, ఇదేమన్నా మా నూరా, ఎడ బతుకు తెరువు కోసం వచ్చాము, వాళ్ళని అడిగి ఇప్పించింది. ఆ టైంలో నీకు ఫోన్ చేస్తే నన్ను ఏం చేయమంటావు, నేను ఏడున్నాను అన్నావు.
మరి
బాధ్యత లేదు నీకు అసలు. బాధ్యత తెంచుకొని ఇంట్లోకి ఏందుందా ఏమి లేదా అది చూడాలి ముందు. మెయిన్ ఏంది, గ్యాసు, నీళ్ళు, బియ్యము, అన్నం వండుకొని తిన్నా అంటే తినేదానికి. నువ్వు నాకు ఆ చికెన్లు వద్దు, ఈ బిర్యానీలు కావాలి, అవి కావాలి నేను అడగట్లా. మెయిన్ మెయిన్ నువ్వు గమ్ముగా పట్టించుకోకుండా ఉంటే నేను ఆడదాన్ని, నేను ఆడబోయి తెచ్చాను.
తలనొప్పి పుడుతుంది ఈ టైంలో గ్యాస్ అయిపోయి నాకు తిక్కరాగుతుంది, గమ్ముండ్రా.
సరే వెళ్ళు, అది ఫ్రిడ్జ్లో పెట్టేసి రాబో.
అదే డబ్బా పాలు అయితే బిడ్డకి పాలు కాయాలి, ఏంది ఆ టైంలో పరిస్థితి చెప్తా. తల్లి పాలు కాబట్టి సరిపోయింది. చూసా నేను అట్లాంటివి కూడా. మౌనిక వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు ఆయమ్మ కూడా అంతే, నీళ్ళు డబ్బా పాలు వాళ్ళ పాపకి నీళ్ళు గ్యాస్ కావాలంటే గ్యాస్ అయిపోయింది ఒక రోజు, ఏం చేయాలి? పక్క నెలల్లో కాసుకొని వచ్చేటి పట్టుకునేది. వాళ్ళు వచ్చిందాక సిలిండర్లు వచ్చినాక ఆ టైంలో డబ్బులు ఉంటాయో ఉండవో ఏమో చెప్పలేము. లేకపోతే సిలిండర్ ఏమన్నా వంద రెండు వందల పదకొండు వందలు పన్నెండు వందలు ఇప్పుడు సిలిండర్ రేట్లు.
సరే సిలిండర్తో అయిపోద్ది, గ్యాస్ అయిపోయింది, కానీ నెలలోపు అయిపోద్ది ఎవడు ఊహించాడా?
నెలలోపు అంటే నెల అయిపోయిందిలే, కరెక్ట్గా నెలకు వచ్చింది.
సరే సిలిండర్ ఎన్ని నెలలు వస్తుంది యాక్చువల్గా నీకు?
నాకు రెండు మూడు నెలలు వస్తుంది ఖచ్చితంగా.
ఎందుకు అయిపోయింది అయితే?
ఈసారి ఒక నెలకి అయిపోయింది, నాకే అర్థం కాలేదు ఎందుకు అయిపోయింది. వాడు పట్టించేవాడు సగం పట్టించాడు, వాడు చచ్చిపోయాడు నా చేతిలో. రేపు వస్తే కానీ నేను చెప్తా. అప్పుడు ఫోన్ చేసి అడగతా, ఆయన నెంబర్ ఉంటే చూసి. ఈ టైంలో ఫోన్ చేయకూడదని గమ్ముగా ఉండా. డబ్బులు అంత ఇదిగా తీసుకున్నప్పుడు బ్లాక్లో తీసుకొస్తే వంద రూపాయలు ఎగస్ట్రా ఇయ్యాలమ్మా నేను ఇచ్చి అప్పటికి పద్ధతిగా వంద కాదు రెండు వందలు ఇచ్చా, ఇంటికి తెచ్చిచ్చిండు అవసరానికని.
సరేపా బాయ్, ఫ్రిడ్జ్లో పెట్టేసిరా చికెన్. వెళ్ళు
పెడతాలే, కొంచెం తలనొప్పి ఉంది.
పోయి చికెన్ పకోడా తెచ్చుకుంటాను, ఏం చేస్తాను, డబ్బులు ఇవ్వు యాభై రూపాయలు.
మనిషివే ఇంక లేదంటే ఇంక నువ్వు నాకు అర్థం కాల.
సంతోషంగా ఉండవే, జరిగే జరుగుతూ ఉంటాయి. ఏంది నీ ప్రాబ్లం ఇప్పుడు?
నేను ఉండలేనయ్యా సంతోషంగా, ఇట్లా జరుగుతుంటే సంతోషంగా ఉండమంటే ఎట్లుంటావు చెప్పు.
ఏ తప్పు ఏం జరిగింది? మా ఎవడో వచ్చి మోసం చేశాడు ఏంది?
తప్పేం జరగలా, నీకు ఆ బాధ్యత ఉండాలి అంటే ప్రతిసారి నేను గుచ్చి గుచ్చి చెప్తా.
అర్ధరాత్రి పోయి చికెన్ ఏడ, అర్ధరాత్రి పోయి ఏడ తెచ్చే చికెన్ నేను సిలిండరు?
నిన్నెవరేమని ఈ టైంలో చికెను ఆ బియ్యం నానబెట్టావు అన్నానికని, ఆ బియ్యం అట్టే వేస్ట్ అయిపోతుంది.
సరే అది వదిలేసాయి, సిలిండర్
చికెన్ తెచ్చావు, చికెన్ వేస్ట్ అయిపోయింది. ఈ టైంలో ఫ్రిడ్జ్లో ఎవరి ఇళ్ళల్లో పెట్టాలంటే మనకు ఫ్రిడ్జ్ ఉందా?
నో టెన్షన్, ఎట్టో బియ్యం ఒక గ్లాసు వేసావు.
అన్నం ఉంది కాబట్టి సరిపోయింది, మధ్యాహ్నం ఉంది. అది కూడా లేకపోతే
నేను బోండా అది కూడా మూసేస్తారు, బోండాలని తీసుకొస్తా. ఒక ఇరవై పది రూపాయలు ఉన్నాయి, పది రూపాయలు ఉన్నాయిలే.
ఏం పల్లె పల్లె అసలు బాగుండాలి, వద్దు, నీళ్ళు పోసుకుంది.